నమస్కారం. ఇవాళ మనం ఒక అద్భుతమైన ఫుడ్ జర్నీకి వెళ్తున్నాం. ఇండియాలో ఉన్న కొన్ని బెస్ట్ ఐకానిక్ కర్రీస్ ఏంటో తెలుసుకుందాం. దేశం మొత్తం చుట్టేసి ఆ రుచుల వెనకున్న కథలేంటో చూద్దాం రండి. అయితే అసలు విషయంలోకి వెళ్లే ముందు ఒక చిన్న ఆలోచన. మనం కూర లేదా కర్రీ అని పిలుస్తాం కదా, ఆ పదం వెనుక ఒక పెద్ద కథే ఉందంటే నమ్ముతారా? అవును, కాస్త కాంట్రవర్షియల్ స్టోరీనే. ఏంటో చూద్దాం పదండి. ఇక్కడ చూడండి, ఫేమస్ ఫుడ్ రైటర్ మధుర్ జాఫ్రీ ఏమన్నారంటే, కర్రీ అనే పదం ఇండియన్ ఫుడ్కి పెద్ద అవమానం లాంటిదని. ఎందుకంటే ఆ పదం మనది కాదు, దాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. వాళ్ళకి మన వంటకాల్లో ఉన్న వేల రకాల వైవిధ్యం అర్థం కాక అన్నిట్నీ కలిపి సింపుల్గా కర్రీ అని పిలవడం మొదలుపెట్టారన్నమాట. మరి అయితే ఇండియాలో కర్రీ అంటే ఏంటి?
సింపుల్గా చెప్పాలంటే గ్రేవీ బేస్తో చేసే ఏ వంటకమైనా, అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, పప్పు కావచ్చు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. మనం వాటిని కర్రీ అని పిలవం. ప్రతి డిష్కి దానికంటూ ఒక స్పెసిఫిక్ పేరుంటుంది. కోర్మా, రోగన్ జోష్, విందాలు ఇలాగన్మాట.
సరే, ఇప్పుడు ఇండియాలోని బెస్ట్ కర్రీస్ ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న టూర్ వేద్దాం. దేశంలో ఒక్కో ప్రాంతానికి ఒక్కో స్పెషాలిటీ ఉంది. అక్కడి ఫ్లేవర్స్ని అర్థం చేసుకుంటేనే అసలు మజా. ఉదాహరణకి బెంగాల్ వెళ్తే ఆవు నూనె ఘాటు, ఫోరెన్ అని పిలిచే 5 మసాలాల మిక్స్ వాసన గుప్పుమంటుంది. అదే కేరళలో కొబ్బరిపాల కమ్మదనం, కోకుం పులుపు డామినేట్ చేస్తాయి. తమిళనాడులో అయితే చెట్టినాడు మిరియాల ఘాటుకు దండం పెట్టాల్సిందే. ఇక గోవా పోర్చుగీస్ ప్రభావంతో వెనిగర్ పులుపుతో అదరగొడుతుంది. ఇది జస్ట్ శాంపుల్ మాత్రమే. ఇండియా ఫుడ్ డైవర్సిటీ ఒక మహాసముద్రం లాంటిది. సరే, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. మన ఫుడ్ జర్నీలో most exciting part, India top 10 curries count down start చేద్దామా? మన లిస్ట్లో నంబర్ 10, 10వ స్థానంలో ఏ కర్రీ ఉందో చూద్దాం. ఇదిగోండి, mean Alleppey curry. God's own country Kerala special ఇది. దీని స్పెషాలిటీ ఏంటంటే పచ్చి మామిడికాయ పులుపు, కొబ్బరిపాల కమ్మదనం, పచ్చిమిరపకాయల కారం, ఈ మూడు కలిసి భలే ఉంటాయి. తింటుంటే ఆ ఫీలింగే వేరు. నెక్స్ట్ నంబర్ 9. ఇది పార్సీ కమ్యూనిటీ నుంచి వచ్చిన ఒక యునీక్ డిష్. దాని పేరే సల్లీ బోటీ. పర్షియా నుంచి ఇండియాకు వలస వచ్చిన పార్సీల వంటకమిది. ఇందులో తీపి, పులుపు, కారం అన్నీ పర్ఫెక్ట్ బ్యాలెన్స్లో ఉంటాయి. మెత్తగా ఉడికిన మటన్ని పైన కరకరలాడే బంగాళాదుంప సన్న చిప్స్ అంటే సల్లీ వేసుకొని తింటే అబ్బా, ఆ టేస్టే వేరు.
ఇక మన లిస్టులో 8వ స్థానం. ఇది నిజంగా ఒక రాయల్ డిష్. అదే దమ్ పనీర్ కాళీ మిర్చ్. లక్నో నవాబుల వంటశాల నుంచి వచ్చిన స్పెషల్ టెక్నిక్ దమ్ పుక్తు పద్ధతిలో వండుతారు. అంటే గిన్నెకి మూత పెట్టి ఆవిరి బయటకు పోకుండా స్లోగా కుక్ చేస్తారన్నమాట. దానివల్ల మసాలాల ఫ్లేవర్స్ అన్నీ పనీర్లోకి ఇంకిపోయి, ఆహా, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. 7వ నెంబర్లో స్పైసీ ఫుడ్ లవర్స్కి ఒక పండగలాంటి డిష్, చికెన్ చెట్టినాడ్. తమిళనాడులోని చెట్టియార్ల కమ్యూనిటీ నుంచి వచ్చిన ఈ వంటకం దాని ఘాటుకే ఫేమస్. ముఖ్యంగా ఫ్రెష్గా దంచిన మిరియాల ఘాటు, దాల్చిన చెక్క ఫ్లేవర్, అబ్బో, ఇది తింటుంటే వచ్చే కిక్కే వేరు. 6వ స్థానంలోకి వెళ్దాం. ఈసారి మనం తూర్పు భారతదేశం వైపు వెళ్తున్నాం. ఇది బెంగాలీ ల్యాంబ్ కర్రీ. దీని స్పెషాలిటీ ఏంటంటే పెరుగులో మ్యారినేట్ చేసిన మటన్ని ఘాటైన ఆవు నూనెలో వండుతారు. ఆ నూనె వల్లే దీనికొక టిపికల్ బెంగాలీ టేస్ట్ వస్తుంది. చాలా యునీక్గా ఉంటుంది. ఇప్పుడు మనం టాప్ 5లోకి ఎంటర్ అయ్యాం. 5వ స్థానంలో చాలా హెల్దీ, కంఫర్టింగ్ డిష్ ఉంది. అదే బ్లాక్ చెన్నా అండ్ కోకోనట్ స్టూ. నల్ల శనగలు, వెజిటబుల్స్, క్రీమీ కొబ్బరిపాలు అన్నీ కలిపి చేసిన ఈ కేరళ స్టైల్ స్టూ చాలా లైట్గా, హాయిగా ఉంటుంది. దాని వాసనకే ఆకలి వేసేస్తుంది తెలుసా? 4వ స్థానం ఇంకెక్కడిది, మన తెలుగు నేల నుంచే. ఆహా, మన ఆంధ్రా స్టైల్ చికెన్ కర్రీ. కారం అంటే ప్రాణం పెట్టేవాళ్లకి ఇది స్వర్గం లాంటిది. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీడిపప్పు పేస్ట్, ఇలా రకరకాల మసాలాల కాంబినేషన్తో దీని టేస్ట్ చాలా కాంప్లెక్స్గా, ఘాటుగా ఉంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించడం ఖాయం. టాప్ 3లోకి వచ్చేసాం. 3వ స్థానంలో భూలోక స్వర్గం కాశ్మీర్ నుంచి ఒక డిష్, మటన్ రోగన్ జోష్. మొఘల్ రాజుల కాలం నుంచి ఫేమస్ అయిన ఈ వంటకం పేర్లనే కాదు, రుచిలో కూడా రాయల్టీ ఉంటుంది. కాశ్మీరీ మిరపకాయల వల్ల దీనికి బ్రైట్ రెడ్ కలర్ వస్తుంది. కానీ కారం అంతా ఉండదు. ఆ ఫ్లేవరే వేరు. ఇక మన కౌంట్ డౌన్లో రన్నర్ అప్ నంబర్ 2, సౌత్ ఇండియా నుంచి మరో అద్భుతం, కేరళ ఫిష్ కర్రీ. చూడటానికి చాలా సింపుల్గా అనిపించినా దీని టేస్ట్ మాత్రం చాలా డీప్గా ఉంటుంది. చింతపండు పులుపు, తాజా కరివేపాకు సువాసన, కేరళకు మాత్రమే సొంతమైన మసాలాల కాంబినేషన్. వావ్, ఇది కదా అసలైన South Indian flavour. Finally number 1, ఇండియాలో టాప్ కర్రీ ఏంటో తెలుసుకునే టైం వచ్చేసింది. రెడీనా? మరి మన కౌంట్డౌన్ విన్నర్ ఎవరో కాదు, బటర్ చికెన్. ప్రపంచం మొత్తం మీద ఇండియన్ ఫుడ్ అంటే గుర్తొచ్చే మొట్టమొదటి పేరు ఇది. క్రీమీ టొమాటో గ్రేవీలో తందూరి చికెన్ ముక్కలు. అబ్బా, దీని గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇది నిజంగా తిరుగులేని ఛాంపియన్. సరే, ఇండియా బెస్ట్ కర్రీస్ ఏంటో చూశాం కదా. నెక్స్ట్ టైం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మెనూ చూసి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండటానికి ఇక్కడొక చిన్న గైడ్.
కోర్మా అంటే పెరుగు, నట్స్తో చేసిన క్రీమీ గ్రేవీ అన్నమాట. దోప్యాజా అంటే అందులో ఉల్లిపాయలు చాలా ఎక్కువగా వాడతారు. ఇలా కొన్ని పదాలు తెలిస్తే ఆర్డర్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. మన ఫుడ్ జర్నీ చివరికి వచ్చేస్తోంది. ఒకప్పుడు ఇండియాకే పరిమితమైన మన వంటకాలు ఇప్పుడు ప్రపంచాన్ని ఎలా ఏలుతున్నాయో చూద్దాం. కామేలియా పంజాబీ చెప్పినట్టు ఒకప్పుడు ఇండియన్ ఫుడ్ తినటమంటే అంత ఫ్యాషన్ కాదు. కానీ ఇప్పుడు వరల్డ్ వైడ్గా టాప్ సెల్లింగ్ ఫుడ్స్లో ఇండియన్ ఫుడ్ ఒకటి. ఎంత పెద్ద మార్పు కదా!
సో ఇండియా మొత్తం మీద చేసిన ఈ ఫుడ్ జర్నీ తరువాత ఏ కర్రీని ట్రై చేయాలనిపిస్తోంది? ఈ లిస్ట్లో ఉన్నవాటినా, లేక ఈ లిస్ట్లో లేని మరేదైనా కొత్త రుచిని వెతుకుంటూ వెళ్తారా? ఫుడ్ అనేది ఒక అన్వేషణ. దాన్ని ఆస్వాదిస్తూనే ఉండాలి.